ఈ వీడియోని ఓపెన్ చేసి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఇంతకుముందు అప్లికేషన్ చేసినటువంటి కావచ్చు, రాబోయే నోటిఫికేషన్స్ అన్నింటి గురించి నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. చాలా అప్డేట్స్ అయితే వచ్చాయి, చివరి వరకు చూడండి. ప్రతిదీ చాలా మిక్స్ అయిపోయి ఉంటాయి కాబట్టి స్కిప్ చేయకుండా చూస్తే మీరు చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఫస్ట్ థింగ్, మనకి SSC GD notification అనేది సెప్టెంబర్ 5th date రోజు మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వబోతుంది. ఎవరైతే 10th pass అయిపోయిన మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. భారీ మొత్తంలోని పోస్టులు అయితే వస్తాయి. దీనికి సంబంధించినటువంటిది మనకి హైట్, వెయిట్, చెస్ట్ వీటన్నిటికి ఇంతకుముందుకు వీడియో అయితే చేశాను. ఏ నోటిఫికేషన్ వస్తుందని ఒక అలర్ట్ ఇస్తున్నాను, సో రెడీగా ఉండండి. ఫస్ట్ థింగ్ మీరు చేయాల్సిన విషయం ఏంటంటే, మీ యొక్క ఆధార్ కార్డులో కనుక మీ యొక్క name, date of birth, father name ఇవి ఉంటాయి కదా, ఏదైతే విలేజ్, మండల్, డిస్ట్రిక్ట్ ఇవన్నీ కూడా మీ 10th మెమోలు ఏదైతే ఉన్నాయో డీటెయిల్స్ వాటిని ఫాలో అవుతూ ఉండాల్సి ఉంటుంది. అండ్ మీకు రిమైనింగ్ సర్టిఫికేట్స్ ఏదైతే ఉంటాయో వాటన్నిటిలో కూడా మీ యొక్క 10th మెమోని ఫాలో అవుతూ నేమ్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ అవే ఉండాలి. ఆ తర్వాత అడ్రస్ అనేది మీ ఆధార్ కార్డులో ఉన్న విధంగానే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. లైక్ ఓబీసీ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ కావచ్చు, క్యాస్ట్ కావచ్చు, ఇటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా. సో అలా లేకపోతే కరెక్షన్ చేసుకొని పెట్టుకోండి. ఇది చిన్న రిక్వెస్ట్ నాది, ఎందుకంటే తర్వాత మీరే ఇబ్బంది పడతారు. అది మీకోసమే, నా కోసం ఏం లేదా. అయితే ఇప్పుడు రాబోయే నోటిఫికేషన్ సంబంధించినటువంటి దానికి మనకి UFJ offline coaching centre నల్గొండలో ఉండడం జరిగింది. దీనికి స్పెషల్ బ్యాచెస్ అనేది మనకి ఏదైతే ఈ యొక్క సెప్టెంబర్ 9th date నుండి మీకైతే ఫ్రెష్ బ్యాచెస్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి అన్నట్టు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళైతే వచ్చి క్లాసెస్ అయితే జాయిన్ అయిపోవచ్చు. అన్ని కూడా ఒకే దగ్గర ఉంటాయి, హాస్టల్ ఒకే దగ్గర ఉంటుంది, గ్రౌండ్ ఒకే దగ్గర, క్లాసెస్ అన్ని ఒకే బిల్డింగ్ లో ఉంటాయి అన్నట్టు. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఓకేనా? సో ఇప్పుడు ఎవరైతే జాయిన్ అవబోతున్నారో వాళ్ళకి వచ్చేసి స్పెషల్ డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. అండ్ అదేవిధంగా మనకి UFJ app online classes నుంచి కూడా మీకు అయితే జబర్దస్త్ రిజల్ట్ అయితే తీసుకోవచ్చు. మీరు ఎక్కడైనా డిగ్రీ చేస్తున్నా కానీ, లేదంటే బీటెక్ చేస్తున్నా కానీ, లేదంటే ఐటీఐ చేస్తున్నా, ఎవరైనా కానీ పార్ట్ టైం జాబ్ చేస్తున్నా కానీ మనకి UFJ app online క్లాసెస్లో మీకు లీస్ట్ ప్రైజెస్లో మీకు అయితే కోచింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించినటువంటి ఆఫర్ కూడా రేపటి నుండి మీకు అయితే అవైలబుల్గా అయితే రానుంది అన్నట్టు. ఆఫర్ని యూటిలైజ్ చేసుకోండి. ఖచ్చితంగా మీరైతే జాబ్ కొట్టడానికి ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటాయి, ఓకేనా? అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఎవరైతే ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి ఇంతమందికి ఎగ్జామినేషన్ రాసి రిజల్ట్ వచ్చేసి PFT కోసం వెయిట్ చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో మనకి యొక్క సెప్టెంబర్ మనకి 20 తర్వాత నుండి మనకి PFT సంబంధించినటువంటివి కండక్ట్ చేసే అవకాశం అయితే ఉండడం జరిగింది. కాబట్టి మీకు ఎక్కువ టైం అయితే లేదు. లీస్ట్గా లాస్ట్ వరస్ట్గా 20 డేస్ 25 డేస్ కంటే ఎక్కువ టైం అయితే లేదు. ఇక ఇప్పటి నుంచి మీరు లేట్ చేస్తే మీకు డేట్స్ రాలేదని మీరు నెగ్లెక్ట్ చేస్తున్నారు, వీళ్ళు ఇలానే చెప్తుంటారులే, ఇటువంటి చాలా చూసినామని మీరు అనుకుంటే మాత్రం దాంట్లో నష్టపోయేది ఎవరు ఏం లేదన్నట్టు. ఎందుకంటే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు చెప్పడం అనేది మా బాధ్యత. మీరు దాన్ని ఎలా తీసుకుంటారు అంటే అది పాజిటివ్గా తీసుకొని ప్రాక్టీస్ చేస్తారా లేదా లైట్గా తీసుకుంటారా అనేది మీ మీద డిపెండ్ అవుతుంది. ఎందుకంటే నేనే మీకు భయపెట్టడానికి ఆరాటం పెట్టడానికి ఏం చెప్పట్లేదు, ప్రాక్టీస్ చేయమనే కదా చెప్తున్నాను. అది మీరు ఎక్కడున్నా ప్రాక్టీస్ చేయండి, పర్ఫెక్ట్ ఫోకస్ చేయండి, తర్వాత మీరే నష్టపోతారు. ఆల్రెడీ టైం వస్తుంది, అప్పుడు వచ్చిన తర్వాత చూద్దాంలే అని చెప్పేసి మధ్యలో గ్యాప్ ఇస్తే నీదే నష్టపోతుంది నువ్వే. ఎందుకంటే ఇంత కష్టపడి మనము ఇన్ని రోజులు మనం చేసినటువంటి శ్రమ, మనం ఎగ్జామినేషన్కి ఎంత కష్టపడ్డాము, ఎక్కడ కోచింగ్ తీసుకున్నాము, ఇవన్నీ చేసి మనం ఇంత చివరికి ఎండింగ్ వచ్చాం. మనం ఏదైతే మెరిట్ అనేది మనకి ఈసారి ఉన్నటువంటి మెరిట్ అనేది చాలా ఎక్కువ పెట్టాడు కట్ ఆఫ్ అనేది. సో ఈ కట్ ఆఫ్ని కూడా మనం దాటేసి వచ్చినాం. అట్లాంటప్పుడు మనం ఎంతగానో హార్డ్ వర్క్ చేయాలా?
మనం నెగ్లెక్ట్ చేసేయడం కరెక్ట్ కాదు అది. ఖచ్చితంగా సిన్సియర్గా ఫోకస్ చేయండి. మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటలు చేయండి. ఓకే, చెస్ట్ లేకపోతే చెస్ట్లు పెంచండి. సో మీకు ఆల్రెడీ ఫిజికల్ సంబంధించినటువంటి సెంటర్స్ కానీ ఎక్కడెక్కడ కండక్ట్ చేస్తారు ఏంటి అని చెప్పేసి ఒక లిస్ట్ అయితే వచ్చింది. అది ఆల్రెడీ నేను టెలిగ్రామ్లో పెట్టాను, మీరు ఒకసారి అయితే చెక్ చేయండి. ఓకేనా? సో నెక్స్ట్ థింగ్ వచ్చేసి మనకి ఏంటంటే ఏదైతే ఇండియన్ నేవీకి సంబంధించినటువంటి మనకి ఎస్ఎస్ఆర్ లో మెడికల్ అసిస్టెంట్ కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఇది మనకి సెప్టెంబర్ 7th నుండి 17th date వరకు అయితే ఉంటుంది. బైపీసీ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు ఓవరాల్ గా మనకి 50% ఉండి సబ్జెక్ట్ వైజ్ 40% ఉంటే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇది మెరిట్ ఆధారంగా తీస్తారు. తర్వాత వీళ్ళైతే మనకి పిఎఫ్టీ అయితే కండక్ట్ చేస్తారు సెలక్షన్ ప్రొసీజర్ లో భాగంగా. పిఎఫ్టీలో వచ్చేసి 1.6 kilometer 6 minutes 30 seconds ఉంటాయి. ఇందులో స్క్వాట్స్ ఉంటాయి, అదేవిధంగా పుషప్స్ ఉంటాయి, అదేవిధంగా బెంట్ని ఉంటాయి అన్నట్టు. ఇవి అనేది మనకి మేల్, ఇది ఓన్లీ మేల్ క్యాండిడేట్స్కి మాత్రమే ఉంటుంది. ఈ యొక్క పిఎఫ్టీ కంప్లీట్ అయిపోయిన తర్వాత రిటర్న్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఈ యొక్క ఎగ్జామినేషన్ ఇది సెలక్షన్ ప్రొసీజర్ మొత్తం కూడా మనకి అక్టోబర్లో జరుగుతుంది అన్నట్టు. మనకి ఎక్కువగా టైం అయితే లేదు. ఈ యొక్క అక్టోబర్లో మనకు ఫస్ట్ పిఎఫ్టీ అయిపోయిన తర్వాత మనకి రిటర్న్ ఎగ్జామినేషన్ కూడా అక్కడే కండక్ట్ చేస్తారు, మెడికల్ ఎగ్జామినేషన్ కూడా అక్కడే చేస్తారు అన్నట్టు. మొత్తం ఒకటేసారి ప్రొసీజర్ అయిపోతుంది. బైపీసీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మీకు కనుక ఏజ్ ఉంటే ఖచ్చితంగా అయితే అప్లికేషన్ అయితే చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ నోటిఫికేషన్ గురించి నేను ఆల్రెడీ చెప్పాను ఎస్టర్డేనే, మీరు ఒకసారి ఆ వీడియో చూడండి. మీరు ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతే మీకు ఇంకా రెగ్యులర్ అప్డేట్స్ ఫాస్ట్గా వస్తాయి. దీనికి సంబంధించిన స్పెషల్ కోచింగ్ కూడా మన దగ్గర ఉంది. ఎస్టర్డే కూడా మనం ఒక సిలబస్ అనాలిసిస్ కూడా అయితే చేయడం జరిగింది, అది మీరు ఒకసారి గమనించాలి. బిఎస్ఎఫ్ కి ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో హెడ్ కానిస్టేబుల్ కావచ్చు, ఏఎస్ఐ కావచ్చు, వీటికి సంబంధించినటువంటి 1526 పోస్టులు ఉన్నాయి కదా. సో వాటిల్లో మనకి ఫస్ట్ సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి మనకి పిఎఫ్టీ అయితే ఉంటుంది. ఈ యొక్క పిఎఫ్టీలో ఫస్ట్ మనకు ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ కూడా ఒకసారి స్క్రీన్ పైన కూడా చూసుకోండి. ఇది మేల్ క్యాండిడేట్స్ లో మనకు వచ్చేసి 166 సెంటీమీటర్స్ ఉండాలి, జనరల్ గానీ ఓబీసీ కానీ వీళ్ళు ఎస్సీ వాళ్ళు కానీ. ఎస్టీ వాళ్ళకి వచ్చేసి 162.5 ఉంటుంది. అండ్ ఫీమేల్స్ లో 155 సెంటీమీటర్స్ ఉండాలి. ఎస్టీ వాళ్ళకి వచ్చేసి 150.5 సెంటీమీటర్స్ అయితే ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ ఇది మనకు వచ్చేసి ఈవెంట్స్ కనుక మీరు ఒకసారి స్క్రీన్ పైన చూసుకోవచ్చు. 1.6 కిలోమీటర్స్ అనేది 6 minutes 30 seconds లో ఉంటుంది. తర్వాత ఇది మేల్ క్యాండిడేట్స్ కి. ఫీమేల్ క్యాండిడేట్స్ కి వచ్చేసి 800 మీటర్స్ ఉంటుంది, 4 minutes 45 seconds అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఇది సంబంధించినటువంటి ఫిజికల్ అనేది మనకి కూడా అక్టోబర్ లో కండక్ట్ చేసే అవకాశం ఉంది. పర్టికులర్ డేట్ అనేది ఇక్కడ మెన్షన్ చేయలేదు, బట్ మనం ఏంటంటే ఈ యొక్క SSC GD complete అయిపోయిన తర్వాత పెట్టే అవకాశం ఉంటుందని మాత్రం జస్ట్ ఎక్స్పెక్టెడ్ గా మనం అయితే అనుకోవచ్చు అన్నట్టు. ఓకేనా? మనకి ఈ నోటిఫికేషన్ లో కూడా మనకి పర్టికులర్ గా మంత్ ఏ మంత్ లో అనేసి మనకి ఏం చెప్పలేదు అన్నట్టు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి సిఐఎస్ఎఫ్ సంబంధించినటువంటి ఫైర్ మెన్ కి ఎవరైతే 1130 పోస్టులు ఏదైతే ఉన్నాయో దీనికి అప్లికేషన్ ఎవరైతే ఇంకా చేసుకున్నారో లేకపోతే చేసుకోలేదో ఖచ్చితంగా మీకు ఆగస్ట్ 31కి స్టార్ట్ అయిపోయింది ఇది మనకు. సో మీరు స్క్రీన్ పైన కూడా చూసుకోవచ్చు, సెప్టెంబర్ 30 డేట్ వరకు అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది ఒకసారి గమనించండి. దీనికి వచ్చేసి మనకి 12th intermediate లో ఎవరైతే ఎంపీసీ చేసిన వాళ్ళు ఉంటారో వారు దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. దీనికి ఎలా అప్లికేషన్ చేసుకోవాలని చెప్పి కూడా నేను వీడియో అయితే తీశాను, ఆ వీడియో ఒకసారి మీరు అయితే చూడండి, మన యొక్క ఛానల్లోనే ఉంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఎన్టీపీసీ సంబంధించినటువంటివి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి మనకి ఏంటంటే 11,558 పోస్టులతో మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇందులో గ్రాడ్యుయేట్ ఉంటుంది, అండర్ గ్రాడ్యుయేట్ రెండు ఉంటాయి. గ్రాడ్యుయేట్ వచ్చేసి డిగ్రీ బేస్ ఉంటుంది, అండర్ గ్రాడ్యుయేట్ వచ్చేసి మనకి ఇంటర్మీడియట్ బేస్ తోటి అయితే మనకి ఇవ్వడం జరిగింది అన్నట్టు. సో ఇది గ్రాడ్యుయేట్ తోటి మనకి చూసుకున్నట్లయితే 14th September 2024 నుండి 13th September 2024 వరకు మనకు ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఉంటుంది. అండ్ అండర్ గ్రాడ్యుయేట్ వచ్చేసి మనకి ఏంటంటే 21st September 2024 నుండి 20 October 2024కి మనకి అప్లికేషన్ అయితే ఎండ్ అయిపోతుంది అన్నట్టు. సో దీనికి దానికి డివైడ్గా పోస్టులు కావచ్చు, నీకు సిలబస్ అండ్ ప్యాటర్న్ కావచ్చు, ప్రతిదీ కూడా అయితే డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అయితే చేస్తాను, అది ఒకసారి చూడండి. సో ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఇప్పటి వరకు ఎవరైనా నోటిఫికేషన్స్ అన్ని కూడా చూడని వాళ్ళు ఒక అలర్ట్గా ఈ ఒక్క వీడియోలు అన్ని తెలుసుకుంటారు, అసలు ఏమేమి జాబ్స్ ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. ఇక వెళ్తే రైల్వేలో మనకు వచ్చినటువంటి అప్డేట్లో ఎన్టీపీసీ ఒకటైతే, ఇంకో నెక్స్ట్ ఆర్పీఎఫ్ సంబంధించినటువంటి పోస్టులు అనేది తొందరలోనే ఇంక్రీజ్ అయితే అవుతున్నాయి. వాటికి ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో ఒకసారి ఎఫర్ట్స్ అయితే ఎక్కువగా పెట్టండి. పోస్టులు అనేది మనకి చాలా ఇంక్రీజ్ ఛాన్సెస్ అనేది మాక్సిమం ఉంది. ఓకేనా? కాబట్టి వాటిని నెగ్లెక్ట్ చేయకుండా తెలుసుకోండి. ఓకేనా? సో ఇదే అన్నట్టు ఇన్ఫర్మేషన్ మనం ఏం తెలుసుకున్నాం, SSC GD notification ఏంటి, నెక్స్ట్ ఆల్రెడీ ఫిజికల్ సంబంధించినటువంటిది అంటే ఎన్టీపీసీ కావచ్చు, సిఐఎస్ఎఫ్ కావచ్చు, బిఎస్ఎఫ్ సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే తెలుసుకున్నాం. నెక్స్ట్ ఎవరైతే ఎన్డీఏ ఎగ్జామినేషన్ రాశారో రీసెంట్గా మనకి ఫస్ట్ డేట్కి అండ్ సిడిఎస్ ఎగ్జామినేషన్ రాశారో వీళ్ళకి సంబంధించినటువంటి రిజల్ట్స్ కూడా తొందరలోనే రానుంది. అది రాగానే నేనైతే మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను అన్నట్టు. ఓకేనా? సో ఇది అప్డేట్స్ అన్నట్టు. ఇంకా నేను చాలా అప్డేట్స్ అయితే ఉంటాయి, అవన్నీ ఫర్దర్గా నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. మీరు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ మనకి యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకొని మీకు కోర్స్ ఏదైతే ఎలిజిబుల్ ఉంటారో, ఏ కోర్స్కి అయితే కావాలో, దేనికైతే ప్రిపేర్ అవుతున్నారో ఆ స్పెసిఫిక్ కోర్సెస్ అనేది తీసుకోండి. కోర్స్ గురించి ఇంట్రెస్ట్ ఉంటే మీరైతే 7674924416 నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. అండ్ అదేవిధంగా మన యొక్క ఆఫ్లైన్ కోచింగ్ కూడా ఉండడం జరిగింది, అది నల్గొండలో ఉండడం జరిగింది. ఆఫ్లైన్కి రావాలంటే ఆఫ్లైన్ కూడా రావచ్చు అన్నట్టు. మనకి ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి, రెగ్యులర్గా చాలా అప్డేట్స్ అయితే తెలుసుకుంటారు. Okay, thank you friends, thank for watching, all the best.